నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రసాయనాలతో పండ్లను మాగబెట్టి విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు. రసాయనాలతో పండ్లను మాగబెట్టి విక్రయిస్తే అటువంటి వ్యాపారులపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు హెచ్చరించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక మార్కెట్ యార్డ్ సమీపంలో రైతులు, వినియోగదారులు, వ్యాపారస్తులతో కృత్రిమంగా పండ్లను మాగబెట్టడం ఆరోగ్యానికి హానికరమనే అంశంపై అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు హాజరయ్యారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడారు. సహజ సిద్ధంగా పండ్లను మాగబెడితే ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి హాని కలగదని అన్నారు. ఆ కోణంలో వ్యాపారస్తులు ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. కృత్రిమంగా పండ్లను మాగబెట్టడం ఆరోగ్యానికి హానికరమని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలు సహజంగా పండిన పండ్లను ఎంచుకోవాలని, రసాయనాలతో మాగబెట్టిన పండ్లను తినడం వల్ల కలిగే ఆరోగ్య సమస్యల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మామిడి పండ్లను కాల్షియం కార్బోనేట్ వంటి రసాయనాలతో కృత్రిమంగా మాగబెట్టే పద్ధతి వల్ల పండ్లలో హానికరమైన రసాయనాలు చేరి ప్రజల ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో marketing assistant director M Sunil Vinay, జిల్లా ఆహార భద్రతా అధికారి వి రుకయ్య, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి బి సుజాత కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఇది మన కాల్షియం కార్బోనేట్ వేయడం వల్ల తొందరగా మాగిపోతుందేమో కానీ మనకు తెలియకుండా, మీకు తెలియకుండా, రైతులకు తెలియకుండా ఆ తినే యొక్క మనుషులకు, చిన్నపిల్లలకైతేనేమి పెద్దవాళ్ళకైతేనేమి తొందరగా చిన్నపిల్లలకు ఎఫెక్ట్ అయిపోయి ఇమ్మీడియట్గా బలహీనత అయిపోవడము, వామిటి వామిటింగ్ రావడము, తలనొప్పి రావడము, ఆ విధంగా వీక్నెస్ అయిపోవడం, బలహీనత అయిపోవడము, ఇటువంటివి చాలా జరుగుతుంది. అంటే తెలియకుండానే అతను ఎథిలిన్ గ్యాస్ అనేది ఇది ఉంది మన బాక్స్. ఈ పౌడర్ను దీంట్లో ఈ విధంగా చిన్న చిన్న పౌ ప్యాకెట్లు ఉంటాయి, వీటి తీసేసుకొని ఆ బాక్స్లో చల్లితే అవి కూడా అయితే మనము కాల్షియం కార్బోనేట్ ఎంత తొందరగా ఇదవుతుందో అదే పద్ధతిలో ఇదవుతుంది. కాబట్టి వీటిని వాడాలి కానీ కాల్షియం కార్బోనేట్ ద్వారా తొందరగా మాగిచ్చి జనాలకు హాని కల్పించకూడదు. ఇండైరెక్ట్గా మీరు అది వాడితే ఆ తినే పిల్లలకైతేనేమి పెద్దలకైతేనేమి మీరు విషం ఇచ్చినట్టే అయిపోతారు. వాళ్ళు తెలియకుండానే బలహీనత అయిపోతారు. వాళ్ళు తెలియకుండానే వామిటింగ్ బేదులు అనేవి రావడము, ప్రమాద ఆరోగ్యానికి ప్రమాదం కలిగి వాళ్ళు అయితే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ తినడం వల్ల ఇంత హానికరం జరుగుతుందని కూడా ఎవరు కూడా గుర్తించి ఉంటారు. కాబట్టి ప్రభుత్వం వారు ఎప్పుడో గుర్తించారు. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి వాటికి ఏ రైతు కానీ ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించిన కొనుగోలుదారులు కానీ అమ్ముకోలుదారులు ఇటువంటి వాటిని ఒకసారి ఆ రైతుల దగ్గర నుంచి తీసుకువచ్చేటప్పుడే మీరు ఎలా మాగిచ్చారు, మామూలుగానే న్యాచురల్గా మాగిందా లేకపోతే ఏమైనా మీరు కాల్షియం కార్బోనేట్ వేసి మాగించారా అని అడగాలి. కాల్షియం కార్బోనేట్ వేసి మాగించినామంటే మీరు ఇమ్మీడియట్గా తీసుకోకూడదు. అటువంటి వాటిని అరికట్టాలని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ మ్యాంగోలో అలాగే బనానాలో పప్పాయిలలో ముఖ్యంగా వాడతారు కాబట్టి వీటి వాడకుండా జాగ్రత్త వహించాలి. ఇంకా మీ సమస్యలు ఏమున్నా కూడా మన ఏడీ మార్కెట్ గారికి చెప్పొచ్చు, ఇబ్బంది లేదు.